ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ థర్స్డే అండి. వీడియోని ప్రారంభించే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, గురువారము ఏమి మాట్లాడకుండా నీ పక్కన ఉన్న ఈ విభూదిని తాకు తల్లి. ఈ విభూదిని తాకావంటే నీకు ఒక మంచి శుభవార్త చెబుతాను అని బాబాగారైతే చెబుతున్నారండి. అలానే ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా ఈ విభూదిని తాకు తల్లి, నీకు ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకువస్తాను, ఇది విన్నావంటే నువ్వు చాలా ఆనందంగా ఉంటావు అని చెప్తున్నారండి. అదేంటో మనము బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, ఏమి ప్రశ్నించకుండా ఈ గురువారం రోజు ఇక్కడ ఉన్నటువంటి విభూదిని తీసుకో తల్లి. నీవు వినబోయే శుభవార్త ఏమిటో తెలుసుకో. నీ సాయి గురించి తెలిసినా నువ్వే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదా. నిన్ను ఎప్పుడు ఒంటరివి అనే ఆలోచన రాకుండా నిత్యం నిన్ను ఏదో ఒక విధముగా సంతోష పెట్టాలని చూస్తున్నటువంటి నన్ను, ఈ సాయి తండ్రిని నీవే అర్థం చేసుకోకపోతే ఎలా బంగారు? నా తల్లి, నీవు ఇలా అపార్థం చేసుకుంటూ నాతో మాట్లాడకుండా నీ అలకను నాపైన చూపిస్తూ ఉంటే ఎలా నేను తట్టుకోగలనా తల్లి చెప్పు? నేను నిన్ను ఎలా విడిచిపెడతాను అనుకుంటున్నావు? నీవు ఒంటరివనే బాధ నుండి బయటికి తీసుకొచ్చే వరకు నేను ఎంతగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నానో తెలుసా బిడ్డ? ఇలా ఒంటరిగా బాధపడుతుంటే, ఇలా ఎప్పుడు దుఃఖంలో ఉంటే నేను మాత్రం ఎలా చూస్తూ సంతోషంగా ఎలా ఉంటాను తల్లి? నీకు కొండంత అండగా ఈ సాయి తండ్రి ఉన్నాడుగా. అన్నీ తెలుసుకోపోయినా తెలుసుకునే ప్రయత్నము ఎప్పుడు చెయ్యవా తల్లి? నీకున్నటువంటి దురదృష్టాన్ని అణిచివేస్తున్నావు, నీకున్న ఆ సమస్యలు అన్నీ అణిచివేస్తున్నావు. నిన్ను వెతుక్కుంటూ ఒక మంచి అవకాశం రాబోతుంది. ఎవరో నిన్ను మోసం చేశారని వారి గురించే ఆలోచిస్తూ నీ జీవితాన్ని నీ చేతులారా నీవే నాశనం చేసుకుంటున్నావు తల్లి. నిన్ను కని పెంచిన వారిని ఎందుకు తల్లి బాధ పెడుతున్నావు? ఆ పిచ్చి తల్లిదండ్రులకి ధైర్యం చెప్పాల్సిన నీవే వారికి లేనిపోని బాధలను కలిగించేలా చేస్తున్నావు తల్లి. నీ కోసం వారి జీవితాన్నే పణంగా పెట్టి మీకోసం ఎంతో శ్రమ చేస్తూ వాళ్ళ బాధలను అన్నింటినీ దిగమింగుకొని వాళ్ళ ఆనందాల సైతం వదులుకొని మీరు బాగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని వాళ్ళు అనుకోవడమేనా తల్లి వాళ్ళు చేసిన తప్పు? మాటలతో నేనేమన్నా బాధ కలిగించానా బాబా, నేనేం అనలేదు కదా వాళ్ళని అని నువ్వు అనవచ్చు. నువ్వు ఏదో ఆలోచించుకుంటూ ఆకలి దప్పిక అన్నీ వదిలేసి ఎవరి గురించో ఆలోచిస్తూ మీ ఇంట్లో వాళ్ళతో సఖ్యంగా లేకుండా దూరంగా రాత్రులలో నిద్ర లేకుండా ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఇక్కడే ఆగిపోయేలా చూసుకుంటున్నావే. ఇలానే ఇంతటితో ముగించాలి అని కూడా అనుకుంటున్నావు. మరి నిన్ను వద్దు అనుకున్న వాళ్ళు అక్కడ సంతోషంగానే ఉన్నారు కదా. మరి నిన్ను కావాలి అనుకున్న నీ తల్లిదండ్రులని ఎందుకు బాధ పెడుతున్నావు తల్లి? నువ్వు ఒక మాట అంటేనే కాదమ్మా, నీ చేష్టలు నీ ప్రవర్తనల వల్ల కూడా వాళ్ళు బాధించబడతారు. అది నువ్వు తెలుసుకో తల్లి. నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళైతే సంతోషంగా నూతన జీవితాన్నైతే వాళ్ళు వాళ్ళ కుటుంబంతో సంతోషంగా జీవిస్తున్నారు కదా తల్లి. నీవు మాత్రము ఏ పనికిరాని ఆలోచనలతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఏ సంబంధం లేనటువంటి వాళ్ళు మాత్రము సంతోషంగా ఉన్నారు. నీతో అన్ని సంబంధాలు ఉన్నటువంటి నీ తల్లిదండ్రుల మనసుని కష్టపెడుతున్నావు. కనీసం వాళ్ళ ప్రేమను చూసైనా నీ మనసు కరగడం లేదా తల్లి? నువ్వు వద్దు అనుకున్న వారిని పొందాలి అనుకుంటున్నావు. తర్వాత మళ్ళీ నీ జీవితంలోకి వారు వచ్చి మళ్ళీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తావమ్మా? ప్రారంభంలోనే వారి మనస్తత్వం తెలిసింది కదా. అలాంటప్పుడు వాళ్ళకి దూరంగా నీ మెదడులో నీ మనస్సులో వారి ఆలోచనలు తీసివేసి సంతోషంగా ఉండలేకపోతున్నావా తల్లి? నీ సాయి అనుగ్రహంతో మొదటిలోనే వారి గుణం ఎలాంటిదో నీకు తెలిసింది కదా. అయినా నీ బంధాన్ని నేను వేరు చెయ్యను, వేరు చేశాను అనే మూర్ఖత్వంతో నా మీద కూడా అలిగి నాతో కూడా మాట్లాడకుండా ఉన్నావు. సరే తల్లి, సరే, నీవు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, నాకు ఎలాంటి కోపము ఉండదు. కానీ నీ పైన నాకు చాలా బాధ్యతలైతే ఉన్నాయమ్మా. నీవు చాలా మంచిదానివి. నీ అమాయకత్వమును నీ మంచితనమును ఆసరాగా తీసుకొని కొందరి వేషాలను నిజమా నాటకమా అని తెలియక వారి భ్రమలో పడి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. నీ మంచితనాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకొని నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అమ్మ, నిండా మునిగాక తెలుసుకోలేకపోతే ఎలా తల్లి? నీవు ఇలాంటి అమాయకత్వం ఉన్న మనస్తత్వం కలదానివి కాబట్టే నిన్ను ఇంకా మోసం చేస్తూనే ఉన్నారు, ఇంకా ఎక్కువగా మోసం చేస్తూనే ఉంటారు. ఎవరైతే నిన్ను వద్దు అని వెళ్ళిపోయారో వారికి తగ్గట్టుగా వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సింది పోయి నీ జీవితాన్ని ఇంతటితో ముగించాలి అనుకోవడం నీ పిచ్చితనం తల్లి, నీ అమాయకత్వం తల్లి.
నీ జీవితాన్ని నీవు సవాల్గా తీసుకో తల్లి. నీ జీవితం పైన, నీ లక్ష్యం పైన, అలాగే విజయం నీ సొంతం చేసుకోవాలి అనే ఒక మంచి ఆలోచనతో నీ జీవితం మరలా మొదలుపెట్టు తల్లి. అలా నీ ముందు ముందు రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు రావు అని కాదు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అలాంటి చెడ్డ పురుగులు ఎందరు వచ్చినా వారి అందరినీ అనగతొక్కి ముందుకు వెళ్ళి ధైర్యంగా ఉండు తల్లి. నీవు నీ జీవితంలో ధైర్యంగా ముందుకు వెళుతూ అప్పుడు అడుగు తల్లి, బాబా నీవు ఉన్నావా లేవా అని, సాయి నేను ఒంటరినా అని. పిచ్చి తల్లి, నీకు అండగా నేనుండగా నీవు ఒంటరివి కావు తల్లి. నిన్ను అర్థం చేసుకునే బంధము నీకు ముందే రాసిపెట్టి ఉంది. అది నీకు చేరాలి అంటే ఇంకాస్త సమయం ఉంది. నీ సాయి దానికి నీకు ఎప్పుడు చేర్చాలో అప్పుడే చేరుస్తాడు తల్లి. నీకు ఏది ఇస్తే మంచిదో ఈ సాయికి తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు తల్లి. అంతవరకు కాస్త సమయము నాకు కేటాయించు తల్లి. నీ కోసము బెంగపడుతున్న నీ తల్లిదండ్రులకు సమయాన్ని ఇవ్వు. కడుపు నిండా తిండి తిను, కంటి నిండా నిద్రపో. అలానే నీ ఇష్టదైవాన్ని రోజు పూజించు తల్లి. స్నేహితులతో ఆనందంగా ఉండు. మరలా నూతనమైన జీవితాన్ని ప్రారంభించు. అంతా మంచే జరుగుతుంది తల్లి. నీకు అండగా ఎప్పుడు ఈ సాయినాథుడు ఉంటాడు. నీ మనసు మార్చడానికి బాబా ఇంకా ఇలా చెబుతున్నాను అని అనుకుంటున్నావా? లేదు తల్లి, నీవు జీవితంలో ఇప్పుడు కోలుకోవాలి అంటే ఇవన్నీ అవసరం తల్లి. అందుకే నీ ముందుకు వచ్చి ఇన్ని మంచి మాటలు నీకు చెబుతున్నాను. ఇవన్నీ కూడా నువ్వు విని నీ జీవితాన్ని ముందుకి సంతోషంగా ధైర్యంగా తీసుకెళ్ళాలి అనేదే ఈ సాయి కోరిక తల్లి. ఈ సాయి చెప్పిన మాటలను వృధాగా పోనీకుండా నీకు నచ్చిన జీవితాన్ని నీకు నచ్చినట్లు సంతోషంగా జీవిస్తావని ఈ సాయినాథుడు ఆశిస్తున్నాడు తల్లి. ఈ సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడు కూడా నీ పైన ఉండి నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటాను తల్లి. జై సాయిరామ్. లోక సమస్త సుఖినో భవంతు.